నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ సూరన్న. ప్రస్తుతం కాగజ్నగర్ పట్టణంలో ఉన్నాను. ఇక్కడ ఒక పాంప్లెట్ ఉంది, మీకు తెలుసు అనుకుంటా. ఎయిర్ కండిషనర్ గుర్తుకే మనోటని ఎంఏ వసిమ్ అహ్మద్, తను ఫేస్బుక్ స్టార్ అనుకోవచ్చు. ఫేస్బుక్లో సిర్పూర్ నియోజకవర్గంలో జరుగుతున్న అన్ని విషయాలు కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పే వ్యక్తి వసిమ్ అహ్మద్. చాలా అద్భుతంగా మాట్లాడతారు. క్లియర్ ఇక్కడ ఉంది, నా లక్ష్యం వార్డు అభివృద్ధి, గెలుపు కోసం కాదు మార్పు కోసం. 22వ వార్డు స్వతంత్ర కౌన్సిల్ అభ్యర్థి ఎంఏ వసిమ్ అహ్మద్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం. సీరియల్ నెంబర్ 4 ఆట మిత్రులారా. పోలింగ్ తేదీ 11/2/2026 అని ఒక పాంప్లెట్ అయితే ఇక్కడ ఉంది. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే.
అన్న ఎట్లా బాగున్నారా?
సూపర్ అన్న.
టిఫిన్ చేశారా?
టిఫిన్ పొద్దుగాల 6 నుంచి తిరుగుతున్నాం అన్న. ప్రజల ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం అన్న.
ప్రజలు తిరుగుతారా?
వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకి.
ఓకే. ప్రతిరోజు మీరు సోషల్ మీడియాలో అంటే కాగజ్నగర్ టౌన్లో జరుగుతున్న అవినీతిని కూడా బయట తీస్తారు, రాజకీయ నాయకులు ఏం చేస్తారో చెప్తారు. ఇదంతా బాగుంది. మరి ఎందుకు రాజకీయాల్లో ఎందుకు రావాలనిపించింది?
యాక్చువల్గా మా నాన్న 3 సార్లు రాజకీయాల కౌన్సిలర్ ఉండే. ఎస్పీఎం ఫ్యాక్టరీలో 4 సార్లు గెలిచిండ్రు. తర్వాత అనారోగ్యంగా మా నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మకి నిలబెట్టి నేను 5 సంవత్సరం పనిచేసిన, సోషల్ యాక్టివిటీ చేసిన. కరోనా కాలంలో ఎన్నో సరుకులు పంచిన. ఇంకా కరోనా కాలంలో మన ఎన్నో మనకు డెడ్ బాడీస్ ఉంటుంది కదా, అనాథ డెడ్ బాడీస్ కానీ ఏదైనా సోషల్ యాక్టివిటీస్ అయినా.
అవునవును.
కానీ దీనికన్నా మనకు ఏదో బ్యాక్ పవర్ ఉండాలి. దానివల్లనే నేను రాజకీయం వలన పబ్లిక్ అభివృద్ధి కోసం, పబ్లిక్ కోసం సార్.
మరి ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, బీజేపీ పార్టీ ఉంటుంది, అటు ఎంఐఎం పార్టీ ఉంటుంది.
ఓకే ఓకే,
ఈ నాలుగు పార్టీలు కూడా, ఈ నాలుగు పార్టీల గుర్తులు మీకు రాలేదా?
ఎస్ నిజం.
లేదా వాళ్ళని మీరు సంప్రదించలేదు, వాళ్ళు టికెట్ ఇవ్వలేదా మీకు?
లేదు లేదు సార్, యాక్చువల్లీ ఎవరైనా కింద పని చేయాలి. ఇప్పుడు ఏదైనా పార్టీ ఉంటే వాళ్ళ కింద పని చేయాలి. ఇప్పుడు దాదాపు నేను ఇండిపెండెంట్గా వస్తే, స్వతంత్రంగా ఒకవేళ గెలిస్తే నా ప్రాణంగా ఏం చేయాలి అని అది చేస్తా సార్. అది
ఖచ్చితంగా మీరు ఫస్ట్గా ఒకవేళ మీరు గెలిస్తే కనుక ఎన్నోట్లోనే ఈ వార్డు ఎన్నోట్లు? 22
1954 ఓట్స్ ఉన్నాయి.
19 1954.
ఎస్,
మిత్రులారా, 22వ వార్డులో 1954 ఓట్లు ఉన్నాయి. అయితే ఒక ప్రశ్న వేద్దాం, ఈ 1954 ఓట్లలో బహుశా మీకు ఎన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉంటుంది?
యాక్చువల్గా పోల్ 1300 to 1350 pole అవుతాయి. దాంట్లో 800 అయితే తీసుకుంటా, ఖచ్చితంగా తీసుకుంటా నేను.
ఖచ్చితంగా వస్తాయా? ఇండిపెండెంట్ జెండా ఎగరేస్తారు.
ఇండిపెండెంట్ జెండాతోనే నా నానా ఫోటో ఇక్కడ first of all doctor Babasaheb Ambedkar photo, తర్వాత నా నానా ఫోటో ఉన్నది. మరి జానీభాయ్ ఫోటో ఉన్నది. వీళ్ళ ఫోటో చూసి నా ఫేస్ వాల్యూ చూసి ఖచ్చితంగా 850 800తోని 850 ఓట్స్ నేను తీసుకుంటున్నా ఇక్కడ.
యా, ఇంకో ప్రశ్న వేసే ముందు నేను చిన్నగా మాట్లాడతా.
సార్.
నేను దాదాపు బీఆర్ఎస్ పాంప్లెట్ చూశాను, బీజేపీ పాంప్లెట్, కాంగ్రెస్ పాంప్లెట్, ఈ అన్ని పాంప్లెట్లు కూడా వాళ్ళ వాళ్ళ అధినేతల పేర్లు, KCR photo, KTR photo, Revanth Reddy photo, Dande Vittal photo, Harish Babu photo ఉంటుంది. కానీ ఇక్కడ ఫస్ట్ టైం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో మాత్రం చాలా అద్భుతంగా పెట్టారు. నిజంగా మరి ముస్లింలకు బాబాసాహెబ్ అంబేద్కర్ నచ్చడని ఒక మరి ఉంది, మరి మీరు ఎట్లా ఇట్లా ఫోటో?
లేదు లేదు సార్, బాబాసాహెబ్ అంబేద్కర్ మన రాజ్యాంగం రాసిండు సార్. దానికి అందరూ ఇప్పుడు ఏం మన కోర్టు రాజ్యాంగమే ఉంటారు కదా సార్, దానివల్లనే అందరూ నమ్ముతారు సార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఓకే,
That's why నేను ఇక్కడ పెట్టినా సార్.
గెలిచిన తర్వాత ఫస్ట్ చేసే పని ఏంటి?
ఫస్ట్ చేసే పని అందరినీ.
ఇదేనా మీ వాడి? ఇదేనా?
ఎస్ ఎస్ సార్, మీరు సార్ సార్ ఒక్క నిమిషం.
అయితే ఈ వార్డు నేను వస్తున్నప్పుడు అసలు రోడ్లు ఏం బాగాలేవు ఫస్ట్.
నే రోడ్లు గీడ్లు బాగా ఉన్నది. రోడ్లు వేస్తే నాలీలు వేస్తే వాళ్ళు చేస్తారు. వాళ్ళ బాధ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ బాధ ఉంటుంది.
చెప్పండి, వాళ్ళ బాధ చెప్పండి.
పెన్షన్స్ కానీ, రేషన్స్ కార్డు కానీ, ఏదో ఆన్లైన్ సిస్టమ్స్ కానీ, అది వాళ్ళది అది బాధ ఉంటుంది. పోలీస్ స్టేషన్ పని కానీ, ఏదో ఎంఆర్ ఆఫీస్ పని కానీ, అది దాదాపు అన్నీ చేస్తా సార్. పొద్దుగాల నా లేస్తేనే 5కి లేచి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వాడా తిరుగుతా సార్. తిరిగిన తర్వాతే నేను ఏదైనా బాధ ఉంటే 11 ఓ క్లాక్కి పోయి ఫస్ట్ ఆఫ్ ఆల్ మున్సిపల్లో పోతా, తర్వాత ఎంఆర్ ఆఫీస్లో పోతా. ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటాయి, ఎక్కువ పనులు లేవు, అదే అదే చేస్తా సార్. మీరు కావాలంటే ఇక్కడనే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 25లో వార్డులో గెలిచిన పక్క వార్డులోనే వాళ్ళే ఇప్పుడు ఏడుస్తాను, అబ్బా పాపం వసీం రాలే ఇక్కడ, ఎస్సీ అయింది.
ఓకే, అంటే మీరు ఆ వార్డు వదిలిపెట్టి ఈ వార్డు వచ్చారు ఇప్పుడు?
Yes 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 reason అంటే అక్కడ ఎస్సీ జనరల్ అయింది, అయితే నేను బీసీను, అందువల్లే నేను ఇక్కడ వచ్చిన.
Okay okay ఓకే.
అప్పుడు వాళ్ళు ఏడుస్తాను, పాపం వసీంకి ఇక్కడ రాలే, వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తారు. ఎందుకంటే ఆ అభివృద్ధి చేసిన అక్కడ రోడ్లు లేకుంటే రోడ్లు వేసిన 80 మినిమం మీరు పోయి అక్కడ మీరు ఎంక్వైరీ చేసుకుని 100%.
ఎట్లా ఓట్లు పడతాయి మరి ఇక్కడ? మరి చాలా మంది మన బీసీ హైందవులు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, ముస్లింలు.
ఇప్పుడు ఈ ఇల్లు మొత్తం ఓటర్లే, ఇల్లు ఉన్నారు కదా, మొత్తం ఓటర్లే. మీరు అడగచ్చు, నా బలం ఉన్నది ఇట్లా.
ఓకే ఓకే.
ఎందుకంటే నేను పని చేస్తా, నేను ఎవరి ఫోటో పెట్టను, ఎందుకు పెట్టలే, బస్ నా నాన్న ఫోటో పెట్టిన.
జస్ట్ మీ నాన్న ఫోటో పెట్టారు. ఇతను
మా నాన్న కూడా 3 టైమ్స్ కౌన్సిలర్ చేసిండ్లు, అమ్మ ఒక టైం చేసింది. ఇంకా భవిష్యత్తులో నేను కూడా
కౌన్సిలర్గా చేసినప్పుడు ఏమైనా అభివృద్ధి చేశారా? అభివృద్ధి చేశారా?
అభివృద్ధి చేసిండు. అందువల్లే మాకు పబ్లిక్ నమ్ముతాండ్రు. పబ్లిక్ అభివృద్ధి చేసి అని మాకు పబ్లిక్ నమ్ముతాం, లేకపోతే ఇప్పుడు ఉంటేనా?
ఫైనల్ క్వశ్చన్ అన్న, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ మూడు పార్టీలు కూడా మీకు ఎదురుగా వస్తున్నాయి.
ఎస్ ఎస్ ఎస్
వీళ్ళని ఎట్లా ఢీ కొడతారు మీరు?
నా సొంతంగా నా ఏంటిది నా మేరీ మెహనత్, మెహనత్ అంటే ఏమంటారు, నా కష్టమే వాళ్ళకి వదిలిపెడతారు, నా కష్టమే.
కష్టం. అంతనే వాళ్ళు అంటే డబ్బులు వస్తారా?
డబ్బులు గిబ్బులు నా ఫేస్ చాలు సార్, నా ఫేస్ వాల్యూ సారు. పొద్దుగాల ఇప్పుడు
అంటే వాళ్ళు డబ్బులు వస్తారు కదా, 1000 ఇస్తారు, 5 ఇస్తారు.
No problem.
ఒక్కొక్క వార్డు కనీసం 5 లక్షలు ఖర్చు పెడతారు వాళ్ళు గెలవడం కోసం.
Okay okay, yes yes.
మరి మీరు ఖర్చు పెట్టరు, ఓట్లు పడకపోతే?
ఖర్చు రూపాయి కూడా పెట్టారు. ఇప్పుడు రూపాయి కూడా పెట్టారు. వాళ్ళ బాధ నేను తీసుకుంటా. వాళ్ళ బాధ ఉంటుంది కదా తలకాయలో, అది తీసుకుని నేను బాధ అది తీసుకుంటా. అది నా లక్ష్యం, అంతే.
అంతే. మీరు ఒకవేళ గెలిచిన తర్వాత ఏదైనా పార్టీలో వెళ్ళారా?
నో నో, ఏ పార్టీ వెళ్ళా, కానీ ఏ మనిషి బాగా ఉంటుంది ఆ మనిషి కింద నేను పని చేస్తాను.
ఓకే, ఖచ్చితంగా.
ఓకే.
మిత్రులారా మళ్ళీ ఒకసారి అడుగుదాం.
ఇప్పుడు కూడా ఇక్కడ వాడలో అందరికీ చెప్పేటి అవసరం లేవు వసీం ఎవరని, అందరికీ చెప్పేటి అవసరం లేవు, అందరికీ తెలుసు వసీం ఎవరున్నారు, ఏం పని చేసిండ్రు. పక్క వాడలో ఈయన కౌన్సిలర్ ఉండే అప్పటి నుంచి అందరికీ తెలుసు ఈయన ఏం పని చేస్తారు, అది అర్ధ రాత్రి లేచి వస్తారు, అందరికీ తెలుసు అది మాట. పైసలు పంచుడే అవసరం లేదు, మొత్తం ఏం చేసి కూడా అవసరం లేదు. అందరు పైసలు పంచుతారు, బ్రండి షాప్ అది ఇది మొత్తం ఇస్తారు, మనకు అది మొత్తం అవసరం లేదు. అటు ఫేస్ చాలు, ఇలా నానా ఫేస్ చాలు, మొత్తం చాలు, అంతే.
అన్న ఒకసారి రండి అన్న. పర్లేదు, అన్న చెప్ప అన్న, చెప్ప మీ పేరన్న?
అని.
అన్న నా పేరు జాకీర్.
జాకీర్. ఎట్లున్నదన్న అన్న చెప్పింది వాస్తవేనా?
అన్న గెలుస్తాడు. నేను పాత వార్డులో ఉన్నాడు ఉండే నేను నాది 20 నంబర్ వార్డు, నేను అన్నతో తిరుగుతా. ఎందుకంటే మా వార్డు మొత్తం అభివృద్ధి చేసిండు అన్న, మాకు తెలుసు. కావాలంటే మీరు రండి, ఈ రోడ్ వేసాడు, అన్ని రోడ్లు మొత్తం అన్న చేసిండు. ఈ వాడాలో ఏం లేదు. ఇప్పుడు అన్న చేస్తాడు. మళ్ళీ మీరు గెలిచినాక రండి, మళ్ళీ మేము ఇంటర్వ్యూ ఇస్తాం మీకు 100% అన్న పక్కా గెలుస్తా అండి. ఇక్కడ 900 లేకపోతే 800 గన్ షాట్ ఉంది, గన్ షాట్ ఉంది.
పక్కా ఎన్ని ఓట్లు వస్తాయి అన్న? మీ కనిషాట్ పక్కా.
ఇది చూడండి, మీరు గెలుస్తారు అన్న ఎట్లయినా.
గెలిచిన తర్వాత అన్నతో ఫస్ట్ మీరు ఏం పనులు చేస్తారు?
అన్న చూడండి అయితే ఇప్పుడు ఒక పని ఒక ఏంటంటే ఇక్కడ ఏసీ బాక్స్ లేదట కాలనీలో, ఇది ఇప్పుడు తెప్పిస్తున్నాం, ఇది ఇంకా అయిపోతుంది.
ఓకే
అన్ని రోడ్ వేపిస్తాం, అన్ని ఏం పరిస్థితులు ఉన్నాయి ఇంకా అన్నకు చెప్తే అన్న రెస్పాండ్ అవుతాడు. 24/7 అన్న రెస్పాండ్ అవుతాడు. ఎవరికి కాల్ అయినా రెస్పాండ్ ఇస్తాడు అన్న, పని చేస్తాడు అన్న.
ఓకే అన్న చెప్పండి అన్న, ఎట్లా నిజమేనా అన్న పబ్లిక్ చెప్పింది?
100% విన్.
మీకేమైనా అన్న డబ్బులు ఇస్తా తిరగడానికి?
ఏం పైసలు ఏమి కాదు,
ఏమైనా చాయ్ మందం, టిఫిన్లు, పూరీలు, బోండాలు కావచ్చు, బిర్యానీలు, నైట్లో పెగ్గు అవన్నీ ఇస్తానా?
ఏమేం లేదు. అన్ని అన్న కోసం వస్తున్నాం మేము.
ప్రేమతో చేస్తున్నాం సార్, ప్రేమతో మా అన్నకి గెలిపించాలి, ప్రేమతో చేస్తున్నాం.
ఇదండి మిత్రులారా, ఈరోజు వసీం అహ్మద్ 22వ వార్డు అభ్యర్థిగా ప్రస్తుతం ఇక్కడ నిలబడ్డారు. అయితే తను చెప్పి నిజం అనిపిస్తే కనుక మీరు తనను ఓటేసి గెలిపించండి. మరీ ముఖ్యంగా చెప్తున్నా, ఈ బీఆర్ఎస్ పార్టీ అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా వాళ్ళు ఇచ్చిన ఉచిత హామీలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ హామీలు మనం చూసాం, మేము ప్రతిరోజు ప్రశ్నిస్తున్నాం. ఏమన్నా తులం బంగారం ఇస్తానని చెప్పిళ్ళు, అవి ఇవ్వలే, విఫలమయ్యారు. ఆ విధంగా బీజేపీ పార్టీ మాత్రం ముఖ్యంగా మాత్రం మన బడ్జెట్లో మనకు గుండు సున్నా పెట్టారు. బీజేపీ పార్టీ కూడా విఫలమైంది. ఇకపోతే బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో ఎన్నెన్నో హామీలు ఇచ్చింది, అవి కూడా అమలు పరచలేదు. మరి ఇండిపెండెంట్గా నిలబడుతున్న అభ్యర్థి ఎంఏ వసీం అహ్మద్ గారు, మరి ఆయన చెప్పిన మాటల్లో నిజం ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఓటేసి గెలిపించండి. అభివృద్ధి చేసిన తర్వాత ఆయన ఒకరు గెలిచిన తర్వాత అభివృద్ధి చేయకపోతే బరాబర్ ప్రశ్నించండి. మీ కొరకు ఆయన ఇచ్చిన హామీల కొరకు నేను అండగా ఉంటానని మాటిస్తున్నాను. SurannaTV subscribe చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you, bye bye.